మా కుటుంబ సభ్యులందరితో అందరి సమక్షంలో మేము మాల వేసుకొని ఈ మాల విసర్జన సమయం అంటే మాలను తీసివేసేటువంటి సమయంలో
మాకు ఇది మాకు ఫుడ్ వెనకలు ఎక్కడ
చక్కగా భగవంతుడి యొక్క పూజా కార్యక్రమాన్ని చేసి ఇరుముడిని నెత్తిలో పెట్టుకొని ఆ గోమాత సందర్శనము తర్వాత మురళీకృష్ణ సందర్శనం చేసేటువంటి సమయంలో మాకు ఏ విధమైనటువంటి ఆటంకం కలగకుండా వారిద్దరి యొక్క పరిపూర్ణమైనటువంటి కటాక్షం మాకు కలగడానికి ఇక్కడికి వచ్చినటువంటి వారందరి పెద్దవారందరి యొక్క ఆశీర్వచనం కోరుతూ మేము ఆ భగవంతుడికి గోమాతకు నమస్కరిస్తున్నాం. ఈ కార్యక్రమం అంతా కూడా చక్కగా శుభ్రంగా జరగాలి. ఇక్కడికి దేవుడు రావాలి, భగవంతుడు ఇచ్చేసి ఆయన యొక్క పరిపూర్ణమైనటువంటి ఆశీర్వచనం మాకు ఇవ్వాలి. తద్వారా మేమందరము కూడా మా గ్రామము, మా ఆలయము, మా చుట్టుపక్కల వారందరూ కూడా వృద్ధి చెందాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఆ విధంగా ఈ చేసినటువంటి పూజా కార్యక్రమం ద్వారా మేమందరము చక్కగా ఉండాలి తండ్రి. ఇక్కడికి వచ్చినటువంటి నువ్వు మమ్మల్ని ఆశీర్వదించాలి. ధర్మము పెరిగేటట్టుగా, అధర్మము నాశనం అయ్యేటట్టుగా మీ యొక్క ఆశీర్వచనం మా పైన ఉండాలి స్వామి అని మనం కోరుకున్నాం. శుభం శుభం, అంతా శుభమే జరగాలి. ఇక్కడికి శంకర స్వరూపమైనటువంటి ఆ పరమాత్ముడు ఇక్కడికి రావాలి, మనందరినీ కూడా చక్కగా ఆశీర్వదించాలి. అది మీరు చెప్పిన దాని యొక్క అర్థం. అర్థమైందా? అమ్మా?
రాష్ట్ర స్థాపన భక్తుల విజ్ఞప్తి. మన స్థానిక గీతా మందిర ప్రాంగణంలో గోమాత మాలా విరమణ కార్యక్రమము నడుస్తూ ఉన్నది. కార్యక్రమం ప్రారంభమైంది. భక్తులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అన్నప్రసాదం స్వీకరించి ఆ యొక్క గోమాత కృపకు, మురళీకృష్ణ భగవాను కృపకు పాత్రలు అవుతారని మనం చేస్తున్నాము. భక్తమాశయులకు విజ్ఞప్తి. ఏడున్నర గంటలకి తీర్థ ప్రసాద వినియోగం కావున భక్తులు అధిక సంఖ్యలో వచ్చేసి గోమాత మాల విరమణ కార్యక్రమాన్ని తిలకించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి గోమాత కృపకు పాత్రలు అవుతారని మనం చేస్తున్నాము. అమ్మవారి గుడి
నిర్వహణలో భవానీ సతీష్ గారికి స్వాగతం.